మిత్రమా, జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కొక్కసారి అన్ని సుఖాలు లభిస్తే ఇంకోసారి అన్ని కష్టాలు ఎదురవుతాయి. సుఖాలు వచ్చినప్పుడు నా అంతటి వాడు లేడని విర్రవీగి కష్టాలు రాగానే కాళ్ల బేరానికి వచ్చేసే వాళ్ళు మన చుట్టూ చాలా మందే ఉంటారు. కానీ నువ్వు మాత్రం ఆకలితో అలమటిస్తున్నా సరే ఎవ్వరినీ సహాయం చేయమని చేయి చాచి అడుక్కోవద్దు. బ్రతికితే గద్దలాగా బతకాలి. ఎందుకంటే గద్ద కొద్ది రోజుల పాటు అమితమైన బలంతో ఆకాశాన్ని ఏలుతుంది. అంతెత్తు నుంచి ఆహారాన్ని పసిగట్టి మెరుపు వేగంతో దాడి చేసి గోళ్లతో చీల్చి ముక్కుతో వెంటాడుతుంది. కానీ ఆ తర్వాత దాని శరీరం క్షీణిస్తుంది. గోళ్లు, ముక్కు పదను కోల్పోతాయి. రెక్కలు బలహీనపడి ఎగరలేని స్థితికి చేరుకుంటుంది. చూపు మసకబారుతుంది. చివరికి ఆహారం కోసం అలమటించే దుస్థితి ఏర్పడుతుంది. కానీ అంతటి కష్టంలోనూ గద్ద ఇతరులపైన ఆధారపడదు. ఒక ఎత్తైన కొండపైకి చేరుకుని ఆకలి బాధను తట్టుకుంటూ ముక్కుకు గోళ్లకు పదును పెట్టుకుంటుంది. తన రెక్కలను తానే పీకేసుకుంటుంది. వాటి స్థానంలో కొత్త రెక్కలు వచ్చే వరకు ఎదురు చూస్తుంది. రోజు సూర్యుడిని చూస్తూ తన కంటి చూపును మెరుగుపరుచుకుంటుంది. చివరకు తనను తానే కొత్తగా మలచుకుని తిరిగి యవ్వనాన్ని సంతరించుకుని వేటకు బయలుదేరుతుంది. నువ్వు కూడా సరిగ్గా అలాగే బ్రతికినంత కాలం రాజులా, బ్రతక లేనప్పుడు బంటులా కాదు. ఊపిరి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడకుండా అంతులేని ఆత్మస్థైర్యంతో బ్రతుకు మిత్రమా. మిత్రమా, జీవితంలో అబద్ధం చెప్పేవాడిని అయినా క్షమించవచ్చు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించేవాడిని మాత్రం జీవితంలో అస్సలు క్షమించవద్దు. నిజం చెప్పాలంటే ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనం ఎదురుగా ఉన్నంతసేపు మన గురించి మంచిగానే మాట్లాడతారు. ఒకవేళ మనం పక్కన లేకపోతే మనపై లేనిపోని వాటిని కూడా కల్పించి చెబుతారు. ఇదే నేటి సమాజం. ఇప్పుడు ఉన్నది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకు అయితే మీరు ఎదుటి వారికి నచ్చినట్టు బతుకుతారో అప్పటి వరకు మాత్రమే మీరు మంచివాళ్ళు. ఎప్పుడైతే మీరు మీ మనస్సుకు నచ్చినట్టుగా బతకడం మొదలు పెడతారో అప్పుడే మీరు క్షణాలలో చెడ్డవాడివి అయిపోతారు. మిత్రమా, ఏమీ తెలియని జంతువులు విశ్వాసంగా ఉంటున్నాయి. కానీ అన్నీ తెలిసిన మనుషులు మాత్రం మరొకరిని నమ్మించి నట్టేట ముంచుతున్నారు. కాబట్టి నీ వెనక జనం ఉన్నారని ఎగిరిపడకు. ఎందుకంటే వెన్నుపోటు పొడిచేవాడు వెనక నుంచే వస్తాడు అని గుర్తుపెట్టుకో మిత్రమా.
మిత్రమా, నీకు అందని దానికోసం ఆశపడకండి, నీకు నచ్చని దానికోసం కష్టపడకండి. మీకోసం కష్టపడే వాళ్ళని మరచిపోకండి, మిమ్మల్ని ఇష్టపడే వారిని వదులుకోకండి. మీది కానిది మీ పక్కనే ఉన్నా తీసుకోకండి, మీది అయినది సప్త సముద్రాల అవతల ఉన్నా వదులుకోకండి. మిత్రమా, ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. నీకు తొందరగా దొరికింది ఏది నీతో ఎక్కువ కాలం ఉండదు. ఎక్కువ కాలం నీతో ఉండగలిగేది ఏది అంత తొందరగా నీకు దొరకదు. సులభంగా వచ్చింది ఏదైనా సరే దాని విలువ చాలా తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించింది ఏదైనా సరే దాని విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అది బంధమైన, ధనమైన, ప్రేమైన, చివరికి స్నేహమైనా సరే. నీకు అపకారం చేసిన వాడి మీద ప్రతీకారం కోసం నువ్వేమీ చేయనక్కర్లేదు బ్రదర్. ఇది కలియుగం. కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఆ దేవుడైనా పాపం చేశాను దేవుడా క్షమించమని కోరితే కాస్త కనికరిస్తాడేమో కానీ కర్మ, కాలం ఇవి రెండు ఎవ్వరినీ వదిలిపెట్టవు. పాపం చేసిన వారికి రెట్టింపు ఫలితాలను అందిస్తాయి. మిత్రమా, డబ్బు తీసుకునేటప్పుడు ఉండే మాట, మర్యాద, మంచితనం తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేటప్పుడు ఉండవు. నీ దగ్గర డబ్బు లేకుంటే నీ సొంత వాడు కూడా పరాయి వాడు అవుతాడు. నీ దగ్గర డబ్బు ఉంటే పరాయి వాడు కూడా నీవాడు అవుతాడు. అందుకే నువ్వు ఎవ్వరికీ అప్పు ఇవ్వకు, ఎవరి దగ్గర అప్పు చేయకు. అప్పు ఇస్తే తప్పు చేసినట్లే. అప్పు నీకున్న బంధాన్ని నాశనం చేస్తుంది, నీకున్న గౌరవాన్ని పోగొడుతుంది. ఇంకా పోలేదా ఒంటరిని రేపు అనే దాన్ని చూస్తామో లేదో తెలియని మన బ్రతుకులకు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి సంతోషంగా జీవిద్దాం. జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే రెండు. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మిగిలింది ఈ రోజే. కాబట్టి నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి. ముఖ్యంగా నవ్వుతూ.